कौसल्या सुप्रजा रामपूर्वा संध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्।
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to Pinky Traditional Vlogs. ఈ వీడియో కనుక లాస్ట్ వరకు చూస్తేనైతే చాలా బాగుంటుంది, చూడండి స్కిప్ చేయకుండా. అండ్ వీడియో ముందు ఒక రిక్వెస్ట్ నాది, చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత పక్కన హైప్ అనే సింబల్ ఉంటుంది. హైప్ చేసిన తర్వాత కింద మీకు యాడ్ పాయింట్స్ అని ఉంటాయి, ఆ పాయింట్స్ అయితే క్లిక్ చేయండి. వేరే వాళ్ళకి కొంచెం రీచ్ కావడానికి ఈ ఆపర్చునిటీ, అంతే, ఇందులో ఏం లేదు. అండ్ మేమైతే గడిమైసమ్మ బోనాలకైతే వెళ్తున్నాము. మా దగ్గర ఉన్న గడిమైసమ్మ టెంపుల్లో ఇవాళనైతే ఫుల్గా బోనాలు, హైలైట్ ఉంది వీడియో చూడండి. శ్రావణ ఫస్ట్ ఆదివారం రోజు అయితే బోనాలు జరుపుతారంట ఇప్పటికీ ఇక్కడ. సో నేను జయక్క అయితే వచ్చినాం, పిల్లలం కూడా. ఎందుకంటే ఇక్కడ నేను ఎప్పుడు అంతగానం చూడలేదు. నార్మల్గా శ్రావణంలో ఊర్లలో బోనాలు చేస్తారు కదా, అది మాత్రమే చూసిన. ఇప్పుడు ఈ విధంగానైతే ఎన్నడూ చూడలేదు. ఇట్లా చూసేసరికి నా ఎగ్జైటింగ్ అసలు మాటల్లోనే చెప్పత్తలేదు. ఈయనైతే ఫుల్గా రష్ ఉంది. ఇంత రష్లా ఇంత మంచిగా ఇదంతా ఎప్పుడు చూస్తాను అనుకోలేదు. ఆ గడిమైసమ్మ తల్లి దయ వల్ల చూసేసిన. ఇక్కడనైతే రావి చెట్టు అవుతుంది. ఇక్కడ ఫస్ట్ ఊదుబస్తీలు, పసుపు కుంకుమ పూలు ఎవరైతే ఏమేమి తీసుకొస్తారో అవన్నీ ఇక్కడనైతే పెట్టి దర్శనానికి వెళ్ళాలి. దర్శనం చాలా లేట్ అవుతుండే, మేము లోపల నుండి వెళ్ళేది ఉండే, కానీ ఇక లేట్ అయితే చిన్నపిల్లలు ఉన్నారు కదా అనేసి ఇట్లా వచ్చినాం. ఇక్కడ దేవతను చూడ్డానికి కూడా ఛాన్స్ లేదు, ఫుల్గా రష్ ఉంది. అండ్ ఇక్కడ ఉన్న దేవత ఏంటంటే, నేను ఆల్రెడీ ఒకసారి శ్రీరామనవమి రోజు రేణుక నేను వెళ్ళినాము, అక్కడున్న దేవతనే ఇదే గుడి. అప్పుడంటే మొత్తం పీస్ఫుల్గా ఫ్రీగా ఉండి, ఇప్పుడైతే డెకరేషన్స్ ఈ రియల్ ఫ్లవర్స్తోని మస్తు అంటే మస్తు చేసిర్రు. ఇక్కడనైతే పల్లకిలో ఒక అమ్మవారిని అయితే పెట్టిర్రు అన్నట్టు. చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు వెళ్ళలేరు కదా, లైన్లలో చాలా రష్ ఉంది, అందుకే అక్కడ దర్శించుకుంటానైతే పెట్టిర్రు. ఇదైతే ఎంత మంచిగా అనిపించింది అంటే నాకైతే హైలైట్ అనిపిస్తుంది. ఒక పెళ్ళిలాగా ఎంతో, ఇంకా పెళ్ళి కంటే ఇంకా ఘోరం పచ్చని పందిరేసిర్రు. ఇక్కడనైతే కళ్ళు శాఖలు అవన్నీ. ఇవన్నీ అయితే గాంధీ తాత ఉన్నాడు. అండ్ ఇక్కడ మీరు చూసిరా, యూట్యూబ్లో చాలా ఫేమస్ ఆ అన్నయ్య వెళ్తున్నాడు. ఇట్లా జోగినీస్ ఉంటారు కదా, ట్రాన్స్జెండర్లు, జోగిని వాళ్ళు బోనాలు ఎత్తుతారు. వాళ్ళైతే వచ్చిర్రు అన్నట్టు చాలామంది. ఇక్కడనైతే ఇక బోనాలు చూడు ఎత్తుకొని వస్తున్నారు డప్పుల సప్పులతోని. ఎంత మస్తు అనిపించింది అంటే నాకు.
ఇప్పుడు బాగుంటది లోపల. లోపల బాగుంటది.
మనం ప్రతి జాతరలలో చూస్తూనే ఉంటాం గాంధీ తాత వేషం వేసుకొని ఉంటారు ఈ పిల్లలైతే. ఇక్కడ చూసుడుతో మస్తు బాగా అనిపించింది. అసలు నేను మనీ తీసుకెళ్ళలేదు అండ్ ఫోన్పేలో కూడా లేకుండే.
చాలా మంది అన్నారు కదా మీ దగ్గర వేలకు వేల డబ్బులు ఉంటాయని, అంత సీన్ లేదు. రియల్ బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చేసి 7 రూపీస్ చెప్తే చచ్చిపోతారు ఇక. అందుకే ఇయ్యలేకపోయినా, లేకపోతే నేను అట్లాంటి వాళ్ళని చూస్తే నా మనసు అస్సలు ఊరుకోదు. నా మైండ్ వద్దు వద్దు అన్నా కూడా నా మనసు అస్సలే ఊరుకోదు. ఇక్కడనైతే ఒక్కొక్కరు బోనాలు డప్పుల సౌండ్లతో తీసుకొస్తున్నారు. ఎంత మస్తుంది తెలుసా అసలు. దర్శనం అయితే ఇక చిన్నపిల్లలు ఉన్నారు కదా వాళ్ళని తొందరనే అయిపోయింది. పులిహోర అయితే పెట్టిర్రు, పులిహోర ప్రసాదం అయితే తీసుకొని వచ్చినాము. ఎప్పుడైనా దేవుని దగ్గరికి ఏది తినమన్నా కూడా హైలైట్ అనిపిస్తుంది. ఎందుకంటే అలా మంచిగా ఆ పాజిటివ్ ఎనర్జీకి ఆ వైబ్స్కి కావచ్చు, ఎట్లా వండినా కూడా సూపర్ అయితే సూపర్ కుదురుతాయి వంటలు కూడా. అండ్ ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంది, అందులో కూడా మేము పార్టిసిపేట్ చేసినాము. మేము దర్శనం అయిపోయినాక ఇక బయటకు వచ్చి ఇట్లనైతే చూసినాము. ఎంతమంది తెలుసా, ఒక వందల మంది ఉన్నారు పోలీసులు, అయినా కూడా అస్సలు సరిపోవట్లేదు, అంత జనం ఉన్నారు అన్నట్టు. బయట నేను ఫ్రీగా ఉన్న దగ్గర నిల్చొని అయితే చూసిన, ఎందుకంటే లోపల ఇంకా చాలా మంది ఉన్నారు. ఇగో చూస్తున్నారు లోపల ఎంత పెద్దగా ఉన్నదో. వీడినైతే విఐపి వచ్చిరంటే ఆ విఐపి వాళ్ళకు స్పెషల్ దర్శనాలు. నాకు అట్లా వేసినైతే ఎంత కోపం వస్తుంది తెలుసా. దేవుడు అన్నప్పుడు దేవుడే అందరికీ, ఆ దేవుడే కదా అన్నం ఇచ్చింది, ఎందుకు విఐపి దర్శనాలు, తెల్ల బట్టలు వేసుకొని వస్తే వాళ్ళకి స్పెషల్గా పక్కోళ్ళని అందరినీ పక్కన పెట్టి వాళ్ళనే రప్పిస్తారు లోపలికి. అదొక్కటి నాకు ఎక్కడనైనా నచ్చదు, ఏ దేవుని దగ్గరనైనా. ఇంకా వాళ్ళు ఇచ్చే దక్షిణ, వాళ్ళు ఇచ్చేటి ఏమైనా కూడా మైక్లో చెప్పాలి పెద్ద పెద్దగా. వాళ్ళు అమ్మవారిని దర్శించుకున్నందుకు అమ్మవారి కృప వాళ్ళపైన ఉండాలని అదొకటి ఇదొకటి చెప్తా ఉంటారు. ఇక వాళ్ళ గురించి ఎందుకులే కానీ ఎంత బాగుంది తెలుసా, నాకైతే మస్తు అనిపించింది. వాయిస్ ఇస్తుంటే కూడా ఈ వీడియో చూస్తున్నా కదా మస్తు అనిపిస్తుంది. మేమైతే అన్నదానం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేద్దామని అయితే పోతున్నాము. ఇక్కడ చూడుర్రి పిల్లలు మొత్తం వాటరే పోస్తున్నారు. ఎక్కడనైనా మన ఏ ఫంక్షన్లోనైనా పోరగాళ్ళు మొత్తం వాటరే పోసుకుంటుంటారు. వాళ్ళకి ఏం సంబరం, మంచిగా అనిపిస్తుంది, హెల్పింగ్ నేచరు బాగుంటుంది. ఇక్కడనైతే ఇంత పెద్ద లైను, ఆ లైన్ దాటి మనం పోవాలి. ఎంతైనా దేవుళ్ళ దగ్గర చాలా మందే ఉంటారు. అక్కడ తినాలి కొంచెం అన్న అనే కాన్సెప్ట్తో మేమైతే తిన్నాము. జయకతో పోయినా కాబట్టి మాత్రమే తిన్నా, నేను ఒక్కదాన్నైతే అసలు తినపోదును వామ్మో. టమాటా కర్రీ సాంబారు పెట్టిర్రు. ఇక్కడనైతే ఇక మేమందరం కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, అంతమంది ఉన్నారు. కొంచెం ఫ్రీ అయిన తర్వాత ఒక కాడనైతే కూర్చొని తిన్నాము. తినైతే ఇక బయలుదేరడానికి ఇక్కడ ఉన్నాం. మళ్ళీ అక్కనైతే పులిహోర పట్టుకొని వచ్చింది అన్నట్టు. మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా రూమ్లో, అందుకే వాళ్ళ కోసం అయితే పులిహోర పట్టుకోవడానికి అయితే వెళ్ళింది. చాలా పెడుతున్నారు, లిమిట్ అనేది ఏం లేదు, పులిహోర అనేది ఫుల్గా పెడుతున్నారు ప్రసాదం. కొన్ని కొన్ని దేవుళ్ళ దగ్గర అట్లుంటుంది. కానీ ఇక మేము రాగానైతే ఇక్కడ చూడు ఇక జోగిని వచ్చి ఇట్లా డ్యాన్స్ అయితే చేస్తుంది. చాలా బాగా అనిపించింది నాకు. నేను వీళ్ళ కోసమే, నాకు బోనాలు అంటే ఇష్టం, ఇట్లా వేస్తారు కాబట్టి బోనాలు అంటే ఇష్టం. ఇట్లా.
సాయంత్రం కూడా చాలా బాగా జరిగింది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకు thank you so much. Like చేయండి.